శ్రవణ రంధ్రముల నీ సత్కథల్ పొగడంగలే సమానందంబు లేనివాడు. పుణ్యవంతులు నిన్ను పూజ చేయగ చూచి భావమందుత్సాహపడనివాడు. భక్తవర్యులు నీ ప్రభావముల్ పొగడంగ తత్పరత్వము లేక తలగువాడు. తన చిత్తమందు నీ ధ్యానమెన్నడు లేక కాలమంతయు వృధా గడుపువాడు. వసుధలో నెల్ల వ్యర్థుండు, వసుధలో నెల్ల వ్యర్థుండు వాడెయగును. మరియు చెడుగాక ఎప్పుడు మమతనుంది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ భక్తి మానస భూషణ, నీ కథా సుధా.